Hello everyone, welcome to my channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మిషన్ కుట్టిపోయాక చాలా క్లాత్లు మిగిలిపోతుంటాయి. నేను వాటన్నింటినీ ఇలా స్టోర్ చేస్తానన్నమాట. ఎక్కువైతే పిల్లోస్ కానీ ఏవైనా కుట్టేస్తాను, తక్కువగా ఉంటే ఇలా ఇలా స్టోర్ చేస్తాను. అయితే వీటిలో మనకి కొన్ని కొన్ని ఎక్కువగా ఉంటాయి, కొన్ని కొన్ని తక్కువగా ఉంటాయి. సో ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే తీసుకొని మనకి పిల్లల పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇలా ఇలా కానీ ఇలా మట్టి గాజులు కానీ ఉంటాయి కదా, ఇలాంటి గాజులతోనైతే ఒక ఐడియా చేస్తాను చూడండి. ఫస్ట్ ఇలా గాజు తీసుకున్నాం కదా, ఇలా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అంటే అక్కడక్కడ సగం సగం కట్ అయినాయి, ఇలా ముక్కలు ఇట్లా ఉంటాయి కదా. సో ఇందులోని కొంచెం మంచి క్లాత్ ఇలా తీసుకొని దాన్ని ఇట్లా పట్టేసుకొని దానికి ఇలా రబ్బర్ బ్యాండ్ చుట్టేయాలి. సో ఇలా అన్నమాట. ఇలా ఇలా గాజు పెట్టేసి క్లాత్ పెట్టేసుకొని ఇలా వెనక రబ్బర్ బ్యాండ్ చుట్టేసుకోవాలి. ఇలా చూసారు కదా, చుట్టేసాం కదా. సో ఇలానే మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ చేసుకోవాలి. అయితే నేను ఆల్రెడీ ఒక 2 కలర్స్ చేసి పెట్టాను, ఇప్పుడు అవైతే చూపిస్తాను. ఇదిగోండి. సో వైట్ బాగుంటుంది అనేసి వైట్ చేశాను, అలాగే red. So white red combination. So ఇలా ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. సో రెండు బ్యాంగిల్సే చూసారు కదా. సో ఇలా వెనకాల ఇలా ఉంటుందిగా, దీనికి మళ్ళీ ఇంకో క్లాత్ పెట్టేసి దీన్ని కవర్ చేసేసేయాలి. సో ఇలా ఇగో ఇలా ఎన్ని కావాలంటే ఇలా అన్నీ చేసుకోవచ్చు.
గాజుని తీసుకొని గాజుని ఇలా మనకు నచ్చిన కలర్ క్లాత్ అయితే పెట్టుకొని పైనుంచి ఇంకో దారం అయితే ఇలా టైట్గా పట్టుకొని గాజును దారం చుట్టేసుకోవాలి.
అర్థమైంది కదా. సో ఇలా ఇలా చేసుకో.
ఈ విధంగా చేసుకొని అక్కడికి క్లాత్ కట్ చేసుకొని మళ్ళీ ఇంకో క్లాత్ తీసుకొని ఆ కట్టిన దాన్ని పైన గ్యాప్ను అయితే కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ గ్లూ అయితే బాగా స్టిక్ అవుతుంది. నేను ఇది మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. సో ఇలా గమ్ పెట్టేసుకుని పై నుంచి ఒక క్లాత్ పెట్టేసుకుంటే స్టిక్ అయిపోతుంది. సో నాకు నచ్చిన కలర్స్ నేను రెడ్, వైట్, గ్రీన్ మూడు తీసుకున్నానండి. మీకు ఎలాంటి కలర్స్ అయితే నచ్చుతాయో మీరు కూడా అలాంటి కలర్స్ తీసుకొని ఆ గమ్తో స్టిచ్ చేసుకోవచ్చు. అయితే నేను ఈ అవుట్లైనర్స్ కూడా మీషోలో తీసుకున్నాను. అయితే నా దగ్గర మిర్రర్స్ ఉంటేను మిర్రర్ పెట్టేసి పైనుంచి దీన్ని మనం ఈ అవుట్లైనర్స్తోని పైనుంచి ఇలా సన్నులా డ్రా చేశాను అనమాట. లైన్స్ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కొంచెం ఇలా మీకు నచ్చినట్టు మీరు డిజైన్ అయితే చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. సో నేను ఫస్ట్ అన్నీ వేసేసి ఆరబెట్టాను. సో మీకు చూపిద్దాం అనేసి ఒకటి రెండు వేయలేదు. సో వీడియో తీసుకుంటూ నేను ఇలా చేయడం నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ సో ఏదో చిన్న ఐడియా అండి, వేస్ట్ చేయకుండా. ఏంటంటే పాత బ్యాంగిల్స్ కొంచెం పాత అవ్వగానే పడేస్తుంటాము. సో అలా పడేయకుండా ఇలా చేసుకోవచ్చు. సో 3 కలర్స్ చేసుకొని ఉల్లన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఉల్లన్ దారంని ఇలా కొంచెం జుమ్కీ టైప్లో చేసుకొని పైన ఇలా చుట్టేసుకోవాలి దారంతో. చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి, ఉలన్ థ్రెడ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఈ ఉలన్ థ్రెడ్ అనేది మీ ఇష్టం, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటితోనే చేశాను నేను, నేనైతే ఏం కొనలేదండి. ఇప్పుడు ఫస్ట్ ఉలన్ థ్రెడ్ సూది దారంకి ఎక్కించుకొని పైనుంచి ఒక బుట్ట ఉండి, ఈ బుట్టీసు నేను చీరకి కొంగులకైతే వేద్దాం అనేసి తెచ్చుకున్నాను. అవి వేయంగా ఇంకా మిగిలి ఉంటేను వీటికైతే ఇలా యూజ్ చేశాను అనమాట. కింద ఒక బుట్ట గుచ్చేసి 4 బీడ్స్ గుచ్చేసానండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత గాజుని పెట్టుకొని గాజుకి క్లాత్ సూదిలోంచి ఎక్కించుకొని ఇక్కడ టైట్గా ఒక 2 సుట్లు వేసేసుకొని ముడేసుకుంటే రెడీ అయిపోతుంది. సో ఇవి మీరు గోడకి కానీ ఎప్పుడైనా ఏమన్నా ఇంట్లో చిన్న చిన్న పండుగలు దానిలకు దీనిలకు కూడా వేటికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి సింగిల్ పీస్ కూడా అక్కడక్కడ ఇలా పెడతారు కదా డిజైన్ వేసినప్పుడు బ్యాక్గ్రౌండ్, అలా వాడుకోవచ్చు సింగిల్ పీసెస్ ఇవి. లేకపోతే మొత్తం డోర్కి తోరణలాగా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ అన్నిటిని రెడీ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ సూది దారం తీసుకొని మీరు కరెక్ట్ లైన్ వైజ్ పెట్టుకోవాలి, ఏ కలర్ ఎక్కడ రావాలి, ఏ కలర్ ఎక్కడ ఉండాలి అనేది. పెట్టుకున్న తర్వాత సూదికి దారం ఎక్కించుకేసుకొని ఇక రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ దారం కనిపించకుండా నేను మళ్ళీ దీనికి మిర్రర్ పెట్టాను. ఇవి ప్లాస్టిక్ మిర్రర్స్ అండి, నేను ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నాను ఏదో చేద్దాం అనేసి. సో దీనికైతే ఉపయోగపడింది. అన్నిటికీ మిర్రర్స్ పెట్టేసి సైడ్కి జాయిన్.